హే గాయ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే బెనారస్ పట్టులో సాఫ్ట్ అన్నమాట ఈ శారీస్ అయితే. అసలు చూడ్డానికి కూడా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. శారీ కలర్ వచ్చేసి మొత్తం మెరూన్ కలర్లో ఉందండి. మెరూన్ అండ్ రెడ్ ఫినిషింగ్తో ఉంది. బూటీస్ అయితే అక్కడక్కడ బ్రొకెట్లో అయితే బూటీస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి మొత్తం ఇట్లా ఉందండి. శారీ పళ్ళు వచ్చి టోటల్ ఇది అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, లోపల ఉంది ఇంకా కనిపించట్లేదు, ఓపెన్ చేద్దాము ఒక నిమిషం. ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇది. దీనికైతే బార్డర్ వస్తుంది చిన్నగా, సేమ్ ఈ సైజ్ ఎంత అయితే ఉందో ఈ సైజులో బార్డర్ అయితే వస్తుందండి. శారీ లుక్ అయితే ఇట్లుంది. ఇంకా దీనిది ఓన్లీ మెరూన్. ఇంకా ఇది మొత్తం ఈ శారీస్ అన్నీ మెరూన్ ఫినిషింగ్తోనే.